వెనక్కి రా అన్న, గణేష్ అన్న. వెనక్కి రా, భవాని.
జై భవానీ.
కొండా లక్ష్మణ్ బాపూజీ अमर रहे। కొండా లక్ష్మణ్ బాపూజీ
अमर रहे।
కొండా లక్ష్మణ్ బాపూజీ अमर रहे। కొండా లక్ష్మణ్ బాపూజీ अमर रहे। కొండా లక్ష్మణ్ బాపూజీ अमर रहे। अमर रहे, अमर रहे। కొండా లక్ష్మణ్ బాపూజీ अमर रहे। కొండా లక్ష్మణ్ బాపూజీ
अमर रहे। వర్ధిల్లాలి కొండా లక్ష్మణ్ బాపూజీ ఆశయాలు. వర్ధిల్లాలి కొండా లక్ష్మణ్ బాపూజీ ఆశయాలు. వర్ధిల్లాలి కొండా బాపూజీ ఆలోచన విధానాలు.
జిందాబాద్ కొండా లక్ష్మణ్ బాపూజీ.
జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్ కొండా లక్ష్మణ్ బాపూజీ.
జిందాబాద్, జిందాబాద్.
కొండా లక్ష్మణ్ బాపూజీ, కొండా లక్ష్మణ్ బాపూజీ अमर रहे, अमर रहे। కొండా లక్ష్మణ్ బాపూజీ. దయచేసి కుర్చీలో ఉన్న మన పెద్దలంతా ఇటు రావాల్సిందిగా కోరుతున్నాము. దయచేసి కుర్చీలో ఉన్న పెద్దలంతా, కుర్చీలో ఉన్న పెద్దలంతా. గోనె శంకర్ గారు, చింత భూమేశ్వర్ గారు, రాష్ట్ర నాయకులు చింత భూమేశ్వర్ గారు వేదిక మీద రావాలి. నల్లా గంగాధర్ గారు వేదిక మీద రావాలి. నల్లా ప్రభాకర్ గారు.
బాపూజీ, కొండా లక్ష్మణ్ బాపూజీ, బాపూజీ ఆలోచన విధానం.
కట్నం ప్రవీణ్ గారు, కట్నం ప్రవీణ్ గారు రావాలి.
పేట భాస్కర్ గారు, ప్రజా సంఘాల జేఏసీ అధ్యక్షులు పేట.
చేతి పెట్టుండి. దండ మీద చేతి పెట్టండి.
అన్న, వెనక్కి రండి, కొంచెం వెనక్కి రండి, కొంచెం ఒక్కసారి.
స్టేజ్ మీదకి ఆశీస్సులు కావాలని నేను కోరుకుంటున్నా. అలాగే కొండా లక్ష్మణ్ బాపూజీ ట్రస్ట్ అధ్యక్షులు ముల్క ప్రసాద్ గారు కూడా ఈ స్టేజ్ మీద.
కృష్ణన్న గారికి, కమిషనర్ గారికి, నవీన్ గారికి, అందరికీ కూడా స్వాగతం తెలియజేస్తూ, ఈ సందర్భంగా కోరుట్ల పోపా ఆధ్వర్యం లోపట ఇంటర్ విద్యార్థులకి మేము వ్యాసరచన పోటీ నిర్వహించడం జరిగింది. అందులో గెలుపొందినటువంటి వారికి ఇప్పుడు బహుమతులు అందజేస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా బాన్ సార్ గారిని కోరుతున్నాం.
ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి రాజకీయ అధినేతలు, మీడియా ప్రతినిధులు, అలాగే మా పద్మశాలి ఆత్మీయ బంధువులందరికీ పేరు పేరున స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తూ, తొలితరం నాయకులు, పద్మశాలి ముద్దుబిడ్డ ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారి గురించి ఈ తరం విద్యార్థులకి అవగాహన కరువైందన్న కారణంగా, అలాగే తెలంగాణ పోరాటంలో ప్రముఖ పాత్ర వహించినటువంటి ఆ ప్రముఖుడి గురించి తెలియపరచాలనే ఉద్దేశంతో మా పద్మశాలి అఫీషియల్స్ ప్రొఫెషనల్స్ అసోసియేషన్ పోపా పక్షారు ప్రథమ బహుమతిగా 1000 రూపాయల్ని, ద్వితీయ బహుమతిగా 600 రూపాయల్ని, తృతీయ బహుమతిగా 300 రూపాయలతో పాటుగా జ్ఞాపికలను కూడా బహుకరించదలుచుకున్నాం. ఈ కార్యక్రమానికి ఈ వేదికను మాకు అవకాశం కలిగించినటువంటి కార్యక్రమ నిర్వాహకులందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇక్కడ విచ్చేసినటువంటి శ్రీ నవీన్ గారికి, శ్రీ కృష్ణారావు గారికి, శ్రీ శ్రీనివాస్ గారికి, అలాగే ప్రభాకర్ గారికి, పేట భాస్కర్ గారికి, అలాగే మిగతా ప్రత్యేకంగా అతిథిగా విచ్చేసినటువంటి మన మున్సిపల్ కమిషనర్ గుండా రవీందర్ సార్ గారికి, అలాగే విచ్చేసినటువంటి ఆత్మీయులందరికీ పేరు పేరున స్వాగతం తెలుపుతూ మరొక్కసారి ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవాల్సిందిగా అర్థిస్తున్నాం. మొదటగా ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ జీవితం, తెలంగాణకు చేసినటువంటి సేవలనే అంశంపైన మేము నిర్వహించిన వ్యాసరచన పోటీలో తొలుతొలుతగా మూడవ బహుమతి పొందినటువంటి ఉజ్మా అలీం వచ్చిందమ్మాయి పుష్పాలి. అలాగే మన కమిషనర్ గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవాల్సిందిగా అభ్యర్థిస్తున్నాను.
భవానీ స్వామి, భవానీ స్వామి, కొంచెం మధ్య రండి. మేడం, మేడం, కొంచెం వెనక్కి రండి, ఇటు జరగండి మేడం.
తర్వాత ద్వితీయ బహుమతి సిహెచ్ నందిని సిద్ధంగా ఉండాలి. ఇవ్వను.
రైట్.
అరే నేను అటువంటి పాయే, నువ్వేమో ఆగను ఆగను అనుకుంటే నువ్వు ఓలేరు, మీరు అక్కడ ఓలేరు.
రైట్.
ద్వితీయ బహుమతిగా 600 రూపాయల నగదు, అలాగే ప్రథమ బహుమతి 1000 రూపాయల నగదు బహుమతితో పాటుగా జ్ఞాపికను కూడా ప్రదానం చేస్తున్నాం.
మేడం, గిట్లా అట్లా వెళ్ళండి, అటు జరగండి, అటు జరగండి మేడం, ఇటు జరగండి మేడం కొంచెం.
ఆ కళాశాల అధినేత శ్రీ రాజేష్ గారు కూడా పక్కనే ఉన్నారు. చాలా సంతోషదాయకమైనటువంటి విషయం.
రైట్.
ఈ కార్యక్రమానికి జ్ఞాపికలు అందజేసినటువంటి Rudra solar power private limited వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
కోరుట్ల పట్టణానికి పేరు తెచ్చినందుకు స్టేట్ల తెలంగాణ మొత్తానికి
జాగృతి పేరు కూడా బాగుందన్న.
టెక్నాలజీ ఫస్ట్.
ఫస్ట్ వచ్చింది అమ్మాయి, అమ్మాయి ఫస్ట్ వచ్చింది. ఎక్కలేవి నవీన్ గారు ఎక్కడ స్టేజ్ రావాలి. ఎక్కలేవి నవీన్ గారు, విగ్రహ కమిటీ ఉపాధ్యక్షుడు.
పాల్గొని రజాకారులతో పోరాడినటువంటి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు తెలంగాణ ఉద్యమంలో తొలి దశలో 1969లో తన మంత్రి పదవికి త్యాగం చేసి మరి తెలంగాణ రాష్ట్రం ఏర్పడాలని పోరాడిన వ్యక్తి. అలాగే మలి దశలో మరి తన నివాసమైనటువంటి ట్యాంక్ బండ్ మీద ఉన్నటువంటి జల దృశ్యాన్ని మరి తెలంగాణ రాష్ట్ర సాధన కోసం తన నివాసాన్ని ఇచ్చి అందులో తెలంగాణ రాష్ట్ర పోరాటానికి అంకురార్పణ చేసినటువంటి మహానుభావుడు. మరి చివరి వరకు కూడా తెలంగాణ రాష్ట్రం ఏర్పడాలా, బడుగు బలహీన వర్గాల తెలంగాణ ఏర్పడాలా, బంగారు తెలంగాణ ఏర్పడాలన్న ఏకైక లక్ష్యంతో ఆయన జీవనాన్ని సాగించినటువంటి మహనీయుడు. మరి అటువంటి వ్యక్తిని మా పద్మశాలి కులంలో పుట్టడం గర్వంగా చెప్పుకుంటూ మరి హాజరైన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
కొండా లక్ష్మణ్ బాపూజీ గారంటే నేను ఇక్కడ ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మనందరికీ జాతిపిత అంటారు, బాపూజీ అని ప్రేమగా పిలుచుకుంటారు. తన గురించి నాకెంత తెలుసో మీ అందరికీ అంతే తెలుసు. తను ఒక అన్న చెప్పినట్టు తను పద్మశాలి కులంలో పుట్టడం మీ అందరి అదృష్టం.
తను ఒక రాష్ట్రాన్ని పక్కన పెట్టి తను ఒక గొప్ప దేశభక్తుడు. దేశం గురించి మన తెలంగాణ నైజాం కింద ఉన్నప్పుడు దేశం గురించి పోరాడిన వాళ్ళు తెలంగాణ నుంచి చాలా తక్కువ మంది. ఎందుకంటే మన దేశము భారతదేశం అనే దాని మీద అవగాహన, ఆలోచన అనేది తక్కువ ఉండేది. ఎందుకంటే మనం ఇక్కడ నైజాం పాలనలో ఉండే, నైజాం కింద మనం తొక్కబడిన వాళ్ళం. ఇంకా మన రాష్ట్రానికి ఇండిపెండెన్స్ ఆఫ్టర్ 1 ఇయర్ తర్వాత వచ్చింది. ఆ సమయంలో ఇక్కడ నుంచి 1915లో పుట్టి ఒక మన బిడ్డ, తెలంగాణలో పుట్టిన బిడ్డ దేశం కోసం, క్విట్ ఇండియా మూవ్మెంట్ కోసం కొట్లాడిన గొప్ప మనసున్న నాయకుడు, గొప్ప నాయకుడు మన కొండా లక్ష్మణ్ బాపూజీ. అందుకే నేను అంటున్నా, ఫస్ట్ ఏ తప్పుగా తప్పు పట్టకండి, పద్మశాలి అని మొట్టమొదలు తీసిన ఇక్కడ, ఎందుకంటే అందరు ఇక్కడ ఉన్నారు కాబట్టి. ఆయన ఒక గొప్ప దేశభక్తుడు. ఆయన మొత్తం ఆయన జీవితాన్ని తెలంగాణ కోసం త్యాగం చేసిన గొప్ప మనిషి. ఆయన గురించి ఎంత మాట్లాడినా తక్కువే. ఈరోజు ఎవరు తెలంగాణ గురించి బాపు అన్న ఏదన్నా కానీ నేను ఒకటే తెలియజేస్తున్నా, తెలంగాణ జాతి పిత, తెలంగాణ బాపు అంటే అది కేవలం కొండా లక్ష్మణ్ బాపూజీ గారే. అది మన అందరం ప్రతి ఒక్కళ్ళకి తెలియజేయాలి, చిన్నపిల్లలకు నేర్పియాలి. ఆయనే జీవితాంతం దేశం కోసం, రాష్ట్రం కోసం, సమాజం కోసం కొట్లాడిన గొప్ప మనిషి. ఆయన జీవితాన్ని మనం స్ఫూర్తిగా తీసుకొని మన వంతుగా మనందరం కూడా ఈ సమాజం కోసం పనిచేయాలని తెలియజేస్తున్నాను. కొండా లక్ష్మణ్ బాపూజీ అమర్ రహే, కొండా లక్ష్మణ్ బాపూజీ అమర్ రహే. ధన్యవాదాలు.
తెలంగాణకు దశ దిశ చూపిన మహనీయుడు కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతోత్సవాలను పురస్కరించుకొని మరి ఘనంగా నిర్వహిస్తున్న తెలియజేస్తున్నాం. ఎందుకనంటే ఆ మహనీయుడి త్యాగం లేకపోతే తెలంగాణ చరిత్ర లేదు. కేవలం ఇది మాటలు కాదు, నగ్న సత్యాలు. అది మనం గ్రహించాలి. మనము మన నాయకుడిని ఎక్స్పోజ్ చేయలేకపోతున్నాం కాబట్టి ఇంకోడు మరి దాన్ని ఏదైతే ఐడెంటిఫై చేసుకుంటుండు. అందుకనే మనము మన నాయకుడిని తారా స్థాయిలో, పతాక స్థాయిలో నిలబెట్టే కార్యక్రమం ఎవరు చేయాలి? పద్మశాలి చేయాలి. మరి ఆ కార్యక్రమాన్ని చేయడం లేదని కూడా నేను చాలా స్పష్టంగానే తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీరు ఆ స్థాయిలో ఉంటే మీ కింది స్థాయిలో ఉన్న మేము, మా వర్గాలు మీ వెంట ఉండటానికి సిద్ధంగా ఉన్నామని నిరంతరం నిరంతరం చెప్పిన మరి విజ్ఞప్తులను మీరు ముందుకు తీసుకెళ్లాలని కూడా ఈ సందర్భంగా కోరుతున్నాం. ఎందుకనంటే తెలంగాణ ఉద్యమంలో అంతటి మహనీయుడితో కలిసి పనిచేసే అవకాశం నాకు లభించింది. అనేక సందర్భాల్లో రౌండ్ టేబుల్ సమావేశాలు అయితేంది, అన్ని పార్టీలను కూర్చుండబెట్టి ఐక్య భోజనాలు చేసి అనేక సార్లు ఇందిరా పార్కులో ధర్నాలు చేయించి చివరి చివరి మజిలీలో వయసు మించిన దమ్మున్న నేత, ఢిల్లీలో వణుకుతున్న చల్లో చివరి మజిలీలో కూడా ధర్నా చేశాడు తెలంగాణ కోసం. మేము వెంట ఉన్నాం. ఎందుకనంటే నేను చాలా గర్వపడతా, ఎందుకంటే అంతటి గొప్ప నాయకుడితో కలిసి పనిచేసే అవకాశం లభించింది కాబట్టి చాలా గర్వపడతాము. ఎందుకంటే ఆయన ఆశయాల కొనసాగింపులో మా వంతుగా కూడా ఉడతభక్తిగా మేము ఆయన భాగస్వామ్యంలో ఉన్నామని గర్వపడతాము. ఎందుకంటే గత 10 సంవత్సరాల నుంచి తెలంగాణ వచ్చిన నుంచి కూడా మేము ప్రజా సంఘాల నుంచి, అణగారిన వర్గాల నుంచి ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, అధికారికంగా తెలంగాణ రత్న బిరుదుతో కొండా లక్ష్మణ్ బాపూజీ గారిని ఘనంగా మనం గౌరవించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇది ఏ రకంగా అయినా అప్పీలు పంపాలి, ప్రభుత్వ పరంగా కమిషనర్ గారు, కలెక్టర్ గారు పంపాలి. అట్లాగే బీజేపీ నాయకులు ఉన్నారు, వీరు కూడా ప్రపోజల్స్ పంపాలి. అట్లాగే కాంగ్రెస్ నాయకులు ఉన్నారు, వీరు కూడా ప్రపోజల్ పంపి అధికారికంగా తెలంగాణ రత్న అనే ఒక బిరుదును సృష్టించి మనం ఆయన వాళ్ళు ఎవరు అనుకున్నారు మనం ఇచ్చినా కానీ అఫీషియల్ గా ఉంటది కాబట్టి చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించబడుతుంది కాబట్టి తప్పకుండా తెలంగాణ రత్న అవార్డును ప్రకటించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇంకా మరిన్ని కార్యక్రమాలు ఏదైతే కొండా లక్ష్మణ్ బాపూజీ అవేర్నెస్ కార్యక్రమాలు తీసుకొచ్చి అన్ని వర్గాలను ఒకే వేదికపైకి తీసుకొచ్చే పెద్దన్న పాత్ర కోరుట్ల పద్మశాలిలు పోషించాలని మేము ప్రజా సంఘాలు, అంబేద్కర్ సంఘాల నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం, అభిలషిస్తున్నామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ.
నాయకుడుగా ఎదగటానికి, నాయకుడుగా ముందుకు పోవటానికి ఒక లక్ష్యం అంటూ ఉండాలని చెప్పి నేను మీ ముందు పెట్టదలుచుకున్నాను. ముఖ్యంగా ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ తెలంగాణలో ఉన్న ఏదైతే భూస్వామ్య వ్యతిరేక పోరాటంలో కానీ, లేదా రేపు తెలంగాణలో ప్రజలందరికీ సుఖశాంతులు లభించాలని, అట్టడుగు వర్గాలకు మేలు జరగాలని రాజకీయంగా తాను ముందుకొచ్చాడు. ఇది సామాన్యమైన విషయం కాదు. ఇప్పుడు మనకు రాజకీయం అంటే మామూలుగా అటు పోయి ఇటు వచ్చేస్తే రాజకీయమే కదా అంటారు. కానీ ఆయన బ్రతికిన కాలమంతా కూడా అట్టడుగు వర్గాల కోసమే పోరాటం చేసి చివరికి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడంలో కూడా తాను ప్రాముఖ్యత వహించిండు. కాబట్టి దేశానికి ఒక బాపూజీ మహాత్మా గాంధీ అయితే మన తెలంగాణకు మహాత్మా బాపూజీ కొండా లక్ష్మణ్ బాపూజీ అని చెప్పి మనము ఎక్కడైనా కానీ ఏ పేరు వచ్చినా కానీ తెలంగాణ సాధించేంత వరకు కూడా 3 తరాల వరకు కూడా ఆయన పోరాటాలు నిలబడ్డాడు. సాయుధ తెలంగాణ రైతాంగ పోరాటాల్లో ఆయుధాలు తయారు చేసి మందుగుండు తయారు చేసి రైతాంగానికి అందించిన చరిత్ర తన యువ చరిత్రలో ఉంది. అట్లాగే 1969లో జరిగిన ఏదైతే తెలంగాణ పోరాటం ఉందో అందులో కూడా తన పాత్ర ఉంది. ఇప్పుడు చివరికి తెలంగాణ సాధించడంలో కేసీఆర్ పక్కన, అంటే కేసీఆర్ పక్కన కాదు, కేసీఆరే తన పక్కన ఉండి ఈ పోరాటాన్ని ముందుకు తీసుకుపోవడానికి పూనుకున్నాడు. కొండా లక్ష్మణ్ బాపూజీ గారు లేకుంటే ఇవాళ తెలంగాణ లేదు. తెలంగాణ అంటేనే మన బాపూజీ గారు కాబట్టి మనందరం కూడా స్మరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రేపు రేపు జరగబోయే పోరాటాల్లో కూడా మనమంతా కూడా తనని స్ఫూర్తిగా తీసుకోవాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన తరపు నుంచి నేనుగా ఒక సంవత్సరం పొడవుగా ఇక్కడ జరిగిన ధర్నాలో కానీ నిరాహార దీక్షలు కానీ ప్రతి దాంట్లో కూడా మన నుంచి వచ్చిన వాళ్ళు ముగ్గురే ముగ్గురు నేను ఎక్కువ చూశాను. ఒకటి రుద్ర శ్రీనివాస్ గారు, 2 గడ్డం మధు గారు, 3 జిల్లా ధనంజయ్ గారు. ఈ ముగ్గురు ఎప్పుడు చూసినా కానీ వీళ్ళ ద్వారానే ఏదన్నా జరుగుతుంది అనే దాంతో ఇక్కడ కార్యక్రమాల్లో మా పార్టీ తరపు నుంచి కానీ ఇక్కడ పద్మశాలి సంఘం తరపు నుంచి కానీ వాళ్ళు పాల్గొంటూ ఈ తెలంగాణ సాధించేంత వరకు చివరి వరకు కూడా కొనసాగారు. ఈ విషయాన్ని తెలియజేసినందుకు మీరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కుల సంఘాలు, ఆత్మ కుల సంఘ సభ్యులకి, తర్వాత కోరుట్ల పట్టణ ప్రజలందరికీ కూడా స్వాగతం, ధన్యవాదాలు. మనం కొండా లక్ష్మణ్ బాపూజీ గారి వారి యొక్క సేవలు మన తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కానీ, ముందు మన ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటులో కానీ మూడు తరాల, సో మూడు మన కీలక ఘట్టాలు మన చరిత్రలో నిలిచిపోయాయి. ఒకటేమో మన హైదరాబాద్ రాష్ట్ర ఏర్పాటు, తర్వాత మన ప్రత్యేక తెలంగాణ ఏర్పాటు. సో ఈ తొలితరంలో, మలితరంలో, తర్వాత ప్రత్యేక హైదరాబాద్ రాష్ట్ర ఏర్పాటు, ఈ మూడు సందర్భాలలో కూడా ఈయన తన ఒక అట్టడుగు వర్గం నుంచి మన ఆదిలాబాద్ జిల్లాలో పుట్టి ఒక బలహీన వర్గాల కుటుంబానికి చెందినటువంటి వ్యక్తిగా ఉన్నత చదువులు చదివి అడ్వకేట్గా, న్యాయవాదిగా, తర్వాత సామాజిక సేవగా, రాజకీయవేత్తగా, పలు ప్రభుత్వంలో పలు శాఖల మంత్రిగా కూడా పనిచేసే విశేష అనుభవాన్ని మనం నిరంతరం కూడా ప్రజల సేవకే వినియోగించినటువంటి మహత్తర నేత తను. మన ఫస్ట్ 1969 ఉద్యమం సందర్భంలో, తర్వాత జయాంధ్ర ఉద్యమం ఆ సందర్భంలో ఒక మన తెలంగాణ నిరసన్ని, మన తెలంగాణ ప్రాంత నిరసన్ని గట్టిగా వినిపించడంలో ఫస్ట్గా తన మంత్రి పదవికే రాజీనామా చేసినటువంటి తొట్టతొలి ప్రజాప్రతినిధి. సో అంటే నాకు నా ప్రాంతమే, నా ప్రాంత ప్రజల శ్రేయస్సే, సంక్షేమమే నాకు ముఖ్యమని చెప్పి మిగతా ఏది నాకు ముఖ్యం కాదు అని చెప్పి ఆ స్ఫూర్తిని నింపినటువంటి నేత మన కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. అదేవిధంగా తర్వాత మేధా విద్యావంతుల వేదిక కానీ, తర్వాత మేధస్సుల వేదిక, ఇటువంటి రెండవ తరం 90స్లో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు సంబంధించి చాలా చర్చలు జరుగుతున్నప్పుడు వీళ్ళు కానీ, మన జయశంకర్ సార్ కానీ, తర్వాత కోదండరామ్ సార్ కానీ, ఇంకా చాలామంది పెద్దలు, వీళ్ళందరి సహకారము, వాళ్ళ విశేషమైన అనుభవాలన్నింటినీ రంగరించి మన ఎప్పుడు వచ్చినా ఒక కొత్త జనరేషన్, ఒక కొత్త తరం ఉద్యమంలో పాల్గొంటున్నప్పుడు వాళ్ళందరికీ కూడా మంచి చెడులు, దీని ఆవశ్యకత, తెలంగాణ రాష్ట్రం ఎందుకు ఏర్పడాలి అనే ఆవశ్యకతను మనందరికీ చొప్పించి విశేషంగా మనకి అర్థం చేపించి మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే ఏ విధంగా ఉంటుంది అని చెప్పి వాళ్ళందరినీ మనం కార్యోన్ముఖులై చేసి మనం సాధించుకునేటట్టు వీళ్ళందరూ ఎంతో కృషి చేశారు. తదనంతరం తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఇటువంటి మహనీయులందరినీ మనం స్మరించుకుంటూ వారి భావజాలం ఏదైతే ఉంది, వారి చిత్తశుద్ధి ఏదైతే ఉంది, వాళ్ళ స్ఫూర్తి ఏదైతే ఉంది, వాళ్ళ చరిత్ర మన సమాజం పట్ల మనకు ఏ బాధ్యతను మనకు తీసుకోవాలి, మన సమాజం పట్ల మనం ఎంత బాధ్యతతో మెలగాలి, మనం ఎంత సమాజ శ్రేయస్సు కోసం మనం ఏ విధంగా పాటుపడాలి అని చెప్పి వాళ్ళ జీవిత చరిత్రనే మనకు ఒక పాఠంగా ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం ఇటువంటి మహనీయుల యొక్క జయంతి వర్ధంతి ఉత్సవాల్ని చాలా ఘనంగా చేస్తూ సో వాళ్ళ ప్రాముఖ్యతను తెలియజేసుకునే అవకాశం మనకు కల్పించింది. సో దీనికి నిజంగా చాలా సంతోషం. దీనికి మీరు అందరూ కూడా దీనిలో భాగస్వాములు అయినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ.
సమావేశానికి మన బాపూజీ యొక్క 110వ జయంతి రాష్ట్రంలో అధికారికంగా జరుగుతున్నది. మరి ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మున్సిపల్ కమిషనర్ గారికి ప్రత్యేక అభినందన తెలియజేసుకుంటూ, మరి బాపూజీ సేవలను ప్రతి ఒక్కరు కూడా చెప్పడం జరిగింది. ఒకటే ఒక విషయం, మరి రోజు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. ఏదైతే కొండా లక్ష్మణ్ బాపూజీ ఉన్నారో వారు కూడా అన్న చేసుకుంటున్నాం. ఈ సందర్భంగా ఇచ్చేసినటువంటి నియోజకవర్గ ఇన్ఛార్జ్ నరసింహారావు గారికి, అదేవిధంగా కృష్ణారావు గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, వివిధ హోదాల్లో ఉన్న పద్మశాలి నాయకులకు, అదేవిధంగా వివిధ బీసీ సంఘాల నాయకులందరూ కూడా పేరు పేరున. మరి ఇంతకుముందే బాపూజీ గురించి చాలామంది వక్తలు చెప్పినారు. ఏదైతే బాపూజీ అనే వ్యక్తి ఒకప్పటి కాంగ్రెస్ వ్యక్తి, ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడే తెలంగాణ కొరకు పోరాడిన వ్యక్తి. మరి ఆ రోజు ఆయన ఎమ్మెల్యేగా ఉండి, మంత్రిగా ఉండి, మరి ఏదైతే తెలంగాణకు అన్యాయం జరుగుతుందని చెప్పి రాజీనామా చేసి తెలంగాణ వచ్చేంత వరకు కూడా ఎలాంటి పదవులు తీసుకోకుండా ఉన్న వ్యక్తి, తెలంగాణ కొరకు పోరాడిన వ్యక్తి. మరి ఏదైతే తెలంగాణ ఉద్యమం మళ్ళీ మొదలైందో ఆయన మొట్టమొదటిసారిగా తెలంగాణ ఉద్యమంలోకి వచ్చి నేనున్నాను, మీరు ఏం చేసినా తెలంగాణ ఉద్యమం కొరకు నేను మద్దతు ఇస్తానని చెప్పి ఆయన ముందుండి ఆయన స్వగృహం ఇచ్చిన వ్యక్తి. మరి అలాంటి వ్యక్తి యొక్క మ్యూజియంను ఈ రాష్ట్రంలో ఏర్పాటు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఆయన యొక్క ఆశయాల్లో భాగంగా ఆయన చరిత్రను, ఆయన యొక్క అడ్వకేటు, ఆయన మంత్రి, ఆయన ఎన్నో కార్యక్రమాలు నిర్వహించిన వ్యక్తి, మరి ఆయన మ్యూజియాన్ని హైదరాబాద్లో ఏర్పాటు చేయాలా అని చెప్పి నరసింహన్న గారికి, కృష్ణన్న గారికి, మరి ప్రభుత్వానికి తెలియాలని చెప్పి వారిని నేను కోరుకుంటున్నా. అదేవిధంగా మరి ఈరోజు ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా ప్రభుత్వ లాంఛనాలతో ఈ తెలంగాణ మొత్తంలో జరుగుతున్నాయి. అదేవిధంగా హైదరాబాద్లో కూడా ఇలా తెలంగాణ వ్యాప్తంగా అక్కడ కూడా నిర్వహిస్తున్నారు. కాబట్టి ప్రభుత్వానికి మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారి ఆశయాలను కొనసాగించాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. భారత్ మాతకి జై.
హాజరైనటువంటి పద్మశాలి సోదరి సోదరిమణులకు, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వారి నరసింహరావు గారికి, ఇవాళ విగ్రహం వారికి నివాళులర్పిస్తూ ఇంత పెద్ద కార్యక్రమాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ప్రభుత్వం కూడా కొండా లక్ష్మణ్ బాపూజీకి హార్టికల్చర్ యూనివర్సిటీకి పేరు పెట్టడం జరిగింది. ఇది ఒక పద్మశాలి కుల బాంధవులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా దాని సంఘానికి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఒక గుర్తింపుని ఇవ్వడం జరిగింది. ఇవాళ వారు ఏదైతే రాజకీయాలలో మంత్రి పదవిని రాజీనామా చేసి 69 ఎలక్షన్స్లో కొట్లాడినటువంటి నాయకుడు, మొన్న కూడా ఏదైతే తెలంగాణ ఉద్యమంలో భాగస్వామ్యమై ఢిల్లీలో కూడా ధర్నా చేసినటువంటి ఆ మహానుభావుడు ఇలా మన యందు లేరు. వారికి ఈరోజు జయంతి సందర్భంగా మనందరం కూడా పెద్ద ఎత్తున ఘనంగా నివాళులర్పించడం జరుగుతుంది. ఒక విగ్రహం ఏదైతే మనం బాపూజీ గారి విగ్రహం పెట్టడం జరిగిందో దాంట్లో ఎంతో కృషి ఉంటుంది. ఎవరు ముందుకు రారు. ఒక ముందుకు వచ్చి ఒక విగ్రహాన్ని స్థాపించడం అంటే సామాన్యమైన విషయం కాదు. ఆ విగ్రహాన్ని స్థాపించినటువంటి రుద్ర శ్రీనివాస్ గారిని మేము చాలా అభినందిస్తున్నాం. ఎందుకంటే చాలామంది నేను ఇస్తా, నేను పెడతా, నేను ఇక్కడ పెడతా విగ్రహం, నేను అక్కడ పెడతా విగ్రహం అని మాట్లాడతాం జరుగుతుంది. కానీ ఆచరణలో మొత్తం సాధ్యం కాదని నేను తెలియజేస్తాను. కానీ ముందుండి పద్మశాలి కుల బంధువులందరి ముందుండి ఇవాళ ఆయన విగ్రహం ఇస్తుంటే, ఇవాళ విగ్రహం దగ్గర ఇవాళ ప్రభుత్వం ఒక ఆయన విగ్రహం ఇస్తేనే ఇవాళ ప్రభుత్వం ఒక మంచి కార్యక్రమాన్ని ప్రభుత్వ పరంగా చేస్తుందనంటే ఇలా రుద్ర శ్రీనివాస్ గారి గొప్పతనం అని నేను తెలియజేస్తున్నాను. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఒక పని చేయాలంటే పట్టుదల ఉండాలి. పట్టుదల లేకపోతే ఆ పని సాధ్యమైనది కాదు. కాబట్టి మీరందరూ కూడా ఏదైతే బాపూజీ అడుగుజాడలు నడిచి వారి ఆశయాలను కొనసాగించాలని చెప్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పద్మశాలి సోదరులందరికీ నమస్కారం చెప్తూ.
ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారి 110వ జయంతి సందర్భంగా విచ్చేసిన పద్మశాలి బాంధవులు, అదేవిధంగా ప్రముఖ 1952లో ఆసిఫాబాద్ నుంచి మొట్టమొదటిగా శాసనసభకు ఎన్నిక కావడం జరిగింది.
అప్పుడు అంతకంటే ముందు అప్పటి నుంచి ఆయన 1915లో జన్మించి అటు రజాకార్లతోటి ఇటు నైజాం తోటి వాళ్ళందరితోటి పోరాటం చేసి మరి తెలంగాణ రావడంలో, తెలంగాణ ఉద్యమంలో కూడా ఒక కీలక పాత్ర పోషించిన మహానుభావుడు. అప్పటి నుంచి వెళ్ళి 1969లో కూడా తెలంగాణ ఉద్యమం జరిగినప్పుడు అప్పుడు ఎంతోమంది బలి కావడం జరిగింది. అప్పుడు తన మంత్రి పదవి రాజీనామా కూడా చేయడం జరిగింది. ఒక శాసనసభ్యునిగా, ఒక మంత్రిగా ఆనాటి నుండి మరి తన అంతిమ శ్వాస వరకు కూడా తెలంగాణ కోసం పోరాటం చేయడం జరిగింది. అలాంటి వ్యక్తులు చాలా తక్కువ మంది ఉన్నారు. తెలంగాణకు అన్యాయం జరుగుతుంది అన్న దీంట్లో ఒక ఉద్యమ బాట తీసుకొని మరి నిజంగా ఇవాళ మనందరూ గుర్తించుకునే రోజు. ఇవాళ భారతదేశంలో ఒక కోఆపరేటివ్ సొసైటీస్ తీసుకొచ్చింది అంటే మొట్టమొదట ఆ ఘనత కూడా మరి కొండా లక్ష్మణ్ బాపూజీకి దక్కుతుంది. సో ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు తెలంగాణ ఉద్యమంలో త్యాగం చేసి, పదవులను త్యాగం చేసి, తన గృహాన్ని కూడా మరి తెలంగాణ కోసం, తెలంగాణ సాధన కోసం ఆనాడు మరి లేదు మనకు ఒక ఆఫీస్ లేదంటే కూడా తన ఇల్లును తెలంగాణ సాధన కోసం ఇవ్వడం అన్నది ఒక గొప్ప చర్యగా భావిస్తూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చి ఇక్కడికి ఆహ్వానించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.